హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం చింత చిగురు చికెన్ ఫ్రై చేస్తున్నామండి. అందరూ ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఏమైనా న్యాచురల్గా దొరికే వాటితో చేసుకుంటే మనకి ఏదైనా కానీ చాలా టేస్ట్ వస్తుందండి. అది నేను ఇది తిన్నాక నాకు అట్లా అనిపించింది. అందరూ ట్రై చేయండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాంట్లో కొంచెం సాల్టు, ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు వేసి అంతా మిక్స్ చేసి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. మిరియాల పొడి ఆప్షనల్ కాదండి, మిరియాల పొడి తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంది. కడాయి పెట్టుకొని ఒక రెండు ఆనియన్లు సన్నగా తరిగి వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకొని చిటపట అన్నాక అప్పుడు ఆనియన్ వేసుకోండి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా చికెను, దాన్ని దీంట్లో వేసేసుకోండి. వాటర్ వేయద్దండి, దీంట్లో వచ్చే వాటర్తోనే అది ఉడకాలి. అప్పుడే ఇది ఫ్రై లాగా మనకి టేస్ట్ వస్తుంది. వాటర్ వేస్తే మళ్ళీ అది కర్రీ లాగా అవుతుంది, కాబట్టి వాటర్ వేయకండి. నేనైతే ఒక చుక్క కూడా వేయలేదు. అయితే మూత పెట్టుకొని ఉడికించుకోండి, కొంచెం మెత్తగా వస్తుంది. ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇది బాగా ఉడికిందాక, ఉడికింది కొంచెం అనుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని అంతా మిక్స్ చేయండి. అంతా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి కొంచెం సేపు ఉడికిద్దాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. అలాగే చికెన్ కూడా ఉడకాలండి. ఇప్పుడు చూడండి, చికెన్ బాగా దగ్గరికి వచ్చింది. ఆ వాటర్తోనే ఉడికిపోయింది బాగా. వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చాయి చూడండి చికెన్లో నుంచి. ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం చికెన్ ఉడకబెట్టుకోవాలి. ఈ వాటర్ అయిపోయే లోపల చికెన్ కూడా మనకి ఉడికిపోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కారం సరిపోయింది. కారం కొంచెమే వేసాము ఇందాక మనము. కొంచెం సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి.
అలాగే కారం కూడా కొంచెం వేసుకుందాం. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి కారం. మిరియాల పొడి వేసాము, మళ్ళీ పచ్చిమిర్చి వేస్తున్నాయి, అందుకని కారం చూసుకొని వేసుకోండి. నేనైతే చింత చిగురు వేస్తున్నాను కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసాను. చూడండి, ఇప్పుడు అంతా గుత్తగా వచ్చేసింది. ఆ వాటర్ అంతా కూడా ఇనికిపోయాయి. చికెన్ కూడా బాగానే మెత్తబడిందండి. చికెన్ కూడా బాగా ఉడికింది. ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, గరం మసాలా పొడి వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. ఇంకేం మసాలాలు ఏం వేయాల్సిన అవసరం లేదు, ఇంతే మసాలాలు. ఇప్పుడు చూడండి, చింత చిగురు ఇదంతా కూడా బాగా క్రష్ చేసుకోండి. చిన్న చిన్న పొడి పొడిగా చేసేసుకుంటే నలిపేస్తే చికెన్లో మనకి బాగా అమరిపోతుందండి. అందుకని దీన్నంతా బాగా నలిపేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఈ చింత చిగురు వేసేసుకొని కొంచెం ఒక్క వన్ మినిట్ దాంట్లో మిక్స్ అయిన దాకా మిక్స్ అయిన దాకా పెట్టుకొని తర్వాత ఒక వన్ మినిట్లో మనం చేసుకుందాం. కోవడానికి బాగుంటుంది, అలాగే నంచుకోవడానికి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నిట్లో తినచ్చండి. ఇది చాలా టేస్టీగా వచ్చింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి చింత చిగురు దొరుకుతుంది కదా, అలాగే పప్పులో చింత చిగురు దొరికితే వదలకండి, తెచ్చుకొని ప్రతి కర్రీలో కూడా వేసుకోవచ్చు మనం. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక్కసారి టేస్ట్ చూసి అంతా సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. Thank you for watching అండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూ చూడండి, చూస్తుంటేనే మనకి తినేయాలనిపిస్తుంది. Thanks for all అండి.